గోమాత చెప్పిన కథ. ఏ పాపాలు మనిషిని దారిద్ర్యం వైపు తీసుకెళ్లుతాయి. ఈ పవిత్రమైన కథను శ్రద్ధగా వినే ప్రతి వ్యక్తి జీవితంలోని దుఃఖాలు, కష్టాలు శాశ్వతంగా తొలగిపోతాయి. ఈ కథను వినడం ద్వారా ఒక వ్యక్తి ఎప్పటికీ దారిద్ర్యం, సమస్యలను ఎదుర్కోవలసిన అవసరం ఉండదు. ఈ కథ మీ కుటుంబ సమస్యలకు పరిష్కారం కాగలదు. దీనిని చూడటం వల్ల మీ కుటుంబంలోని అన్ని సమస్యలు దూరమవుతాయి. హరహర మహాదేవ్. ఈరోజు కథను ప్రారంభించే ముందు మీతో ఒక విన్నపం. గరుడ పురాణంలో చెప్పబడినది ఏమిటంటే, ఏ కథ లేదా బోధను మధ్యలో వదిలేస్తే అది వ్యక్తికి పాపానికి కారణమవుతుంది. కాబట్టి ఈ కథను చివరి వరకు తప్పక వినండి. మీరు నిజమైన సనాతన ధర్మీయులై భగవాన్ శ్రీరాముడిపై అచంచలమైన విశ్వాసం ఉన్నవారైతే ఇప్పుడే ఈ వీడియోను లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్లో జై శ్రీరామ్ అని రాసి మీ మద్దతును చూపించండి. సరే ప్రియమైన ఆడియన్స్, ఎటువంటి ఆలస్యం లేకుండా ఈరోజు ప్రేరణాత్మక కథను ప్రారంభిద్దాం. ఈ కథ హృదయాన్ని తాకేలా ఉంటుంది. ఇందులో గోమాత మనిషి యొక్క ఏ పాపాలు అతని దారిద్ర్యం, దుఃఖానికి కారణమవుతాయో చెప్పింది. అలాగే ఇంట్లో ఎల్లప్పుడూ కష్టాలు, అశాంతి కలిగించే ముగ్గురు వ్యక్తులు ఎవరో కూడా తెలుసుకుందాం. ఈ ముగ్గురు వ్యక్తులు ఉన్న ఇంట్లో మాతాలక్ష్మి ఎప్పుడూ ప్రవేశించదు. కథ ప్రారంభం. ప్రియమైన భక్తులారా, ఒకప్పుడు భగవాన్ శివుడు, మాతా పార్వతి కైలాస పర్వతంపై విరాజమానంగా ఉన్నారు. శాంతమైన, దివ్యమైన వాతావరణంలో ఇద్దరూ భూలోక సౌందర్యాన్ని ఆస్వాదిస్తున్నారు. అప్పుడు మాతా పార్వతి భగవాన్ శివుడితో ఇలా అన్నారు: హే నాథ్, మనం భూలోకంలో సంచరించి చాలా కాలమైంది. నా మనసు చెబుతోంది ఈరోజు మనం అక్కడికి వెళ్ళి సంచరించాలి అని. భగవాన్ శివుడు నవ్వుతూ, హే ఉమా, నీవు సరిగ్గా చెప్పావు. ఈరోజు మనం భూలోకంలో ఏమి జరుగుతుందో చూద్దాం అని అన్నారు. అలా చెప్పి భగవాన్ శివుడు, మాతా పార్వతి భూలోకంలో ప్రత్యక్షమయ్యారు. వారు ఒక అందమైన తోటలో ఒక పెద్ద చెట్టు నీడలో కూర్చున్నారు. అక్కడ చుట్టూ ఆకుపచ్చని గడ్డి విస్తరించి ఉంది. కొన్ని ఆవులు ఆ గడ్డిని మేస్తున్నాయి. అప్పుడు ఒక గోమాత వారి దగ్గరకు వచ్చి నమ్రతతో వంగి, హే దేవా, మీ దర్శనం పొందడం వల్ల నేను ధన్యురాలిని. నా మనసులో ఒక ప్రశ్న ఉంది. దానికి ఇప్పటివరకు ఏ సాధువు లేదా జ్ఞాని నుండి సమాధానం రాలేదు. దయచేసి నా ప్రశ్నకు సమాధానం ఇవ్వండి అని అడిగింది. భగవాన్ శివుడు, గోమాత, నీ మనసులో ఏ ప్రశ్న ఉందో అడుగు అన్నారు.
గోమాత ఇలా అడిగింది, హే ప్రభూ, మనిషి ఏ పాపం వల్ల దారిద్ర్యాన్ని ఎదుర్కొంటాడు? ఇంటిని నాశనం చేసే ముగ్గురు వ్యక్తులు ఎవరు? మనిషి ధనవంతుడు అవ్వడానికి, పేదవాడు అవ్వడానికి కారణం అతని భాగ్యం వల్ల మాత్రమే వస్తాయా అని భగవాన్ శివుడు నవ్వుతూ, హే గోమాత, నీ ప్రశ్న చాలా ముఖ్యమైనది. నీకు దీనికి సమాధానం తప్పక ఇస్తాను. ధనం రావడం లేదా పేదవారిగా ఉండే కేవలం భాగ్యం వల్ల మాత్రమే వస్తాయి అనేది పూర్తి సత్యం కాదు. దీని వెనక కొన్ని ఇతర కారణాలు కూడా ఉన్నాయి అన్నారు. గోమాత, దయచేసి వివరంగా చెప్పండి అని అడిగింది. భగవాన్ శివుడు, హే గోమాత, నీ ప్రశ్నకు సమాధానంగా ఒక కథ ద్వారా వివరిస్తాను. దీని ద్వారా నీకు అంతా స్పష్టమవుతుంది అని చెప్పి కథ ప్రారంభించారు. శివుడు చెప్పిన కథ. పురాణకాలంలో అవంతిపురం అనే నగరంలో ఒక దయాపరుడైన వినమ్ర స్వభావం కల్ల వ్యాపారి ఉండేవాడు. అతనికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. వారు తమ తండ్రిలాగే యోగ్యులు, దయాపరులు. వ్యాపారి తన ఇద్దరు కొడుకులతో సుఖశాంతులతో జీవనం సాగించేవాడు. అతను తన ఇద్దరు కొడుకుల వివాహాలను ఘనంగా జరిపించాడు. అతని ఇద్దరు కోడళ్లు అంకితభావంతో ఇంటి పనులను ఉత్సాహంగా నిర్వహించేవారు. స్నేహితులారా, వ్యాపారి యొక్క చిన్న కోడలు ఇంట్లోకి వచ్చినప్పుడు స్వయంగా మాతా లక్ష్మి ప్రవేశించినట్లు అనిపించింది. ఆమె వచ్చిన తర్వాత వ్యాపారి వ్యాపారంలో రెట్టింపు లాభం సంపాదించాడు. ఇంట్లో ఎప్పుడూ ధనం, ధాన్యం లోటు ఉండేది కాదు. ఇంటి వాతావరణం చాలా శాంతియుతంగా, సౌహార్దంగా ఉండేది. వ్యాపారి కొడుకులు, కోడళ్లు అందరూ సలహా తీసుకుని పనులు చేసేవారు. వ్యాపారం రోజురోజుకే అభివృద్ధి చెందుతోంది. ఒకరోజు వ్యాపారి తన ఇద్దరు కొడుకులను, కోడళ్లను పిలిచి, కొడుకులారా, ఇప్పుడు నాకు వ్యాపారం నిర్వహించడం కష్టంగా ఉంది. కాబట్టి ఈ రోజు నుండి ఈ బాధ్యతను మీకు అప్పగిస్తున్నాను అని చెప్పాడు. తండ్రి మాటలు ఆలకించి ఇద్దరు కొడుకులు వ్యాపార బాధ్యతను ఉత్సాహంగా తీసుకున్నారు. తన కుటుంబం ప్రేమా సద్భావంతో జీవిస్తుండటం చూసి వ్యాపారి సంతోషించాడు. కాని స్నేహితులారా, వ్యాపారి యొక్క సుఖమయ జీవనం చూసి నగరవాసులు అసూయపడసాగారు. వారు అతని హంటుకూర జీవనాన్ని చూసి ఈర్ష్యతో రగిలిపోయారు. ఈర్ష్య కారణంగా కొంతమంది నగరవాసులు వ్యాపారి యొక్క కులగురువు దగ్గరకు వెళ్లారు. గురువుగారు, మీరు ఇక్కడ అభావంలో జీవిస్తున్నారు. కాని మీ యజమాని సంపన్న జీవనం గడుపుతున్నాడు. అతను రుచికరమైన ఆహారం తింటున్నాడు, సుఖసంపదలను అనుభవిస్తున్నాడు అని చెప్పారు. గురువు, మీరు ఇలా ఎందుకు చెబుతున్నారు? మీ మాటల అర్థం ఏమిటి అని అడిగాడు. నగరవాసులు, గురువుగారు, మీరు వ్యాపారి మిమ్మల్ని చివరిసారిగా ఎప్పుడు పిలిచాడో గుర్తు చేసుకోండి అన్నారు. అతను మిమ్మల్ని యజ్ఞం, పూజల కోసం పిలవకపోతే మీ ఆదాయం ఎలా వస్తుంది? ఇలాగే కొనసాగితే మీరు మీ కుటుంబం ఆకలితో అలమటించాల్సి వస్తుంది అని చెప్పి వెళ్లారు.
ఈ మాటలు విన్న గురువు ఆలోచనలో పడ్డాడు. నిజమే, వ్యాపారి నన్ను చాలా కాలంగా పిలవలేదు అని ఆలోచించి బాధపడ్డాడు. నగరవాసులు, మీరు సుఖమైన జీవనం కోసం దానదక్షిణలు పొందాలంటే వ్యాపారి ఇంట్లో కొన్ని సమస్యలు రావాలి, అప్పుడే అతను మిమ్మల్ని పూజల కోసం పిలుస్తాడు అని చెప్పి వెళ్లారు. ఈ మాటలతో ప్రభావితమైన గురువు తన గురువు దగ్గరకు వెళ్ళాడు. గురుదేవా, నా కుటుంబం ఆకలితో చనిపోతోంది. యజమాని ఇంట్లో సమస్యలు లేకపోతే అతను నన్ను పూజల కోసం పిలవడు. నా జీవనం ఎలా సాగుతుంది అని అడిగాడు. గురువు, వ్యాపారి యొక్క సుఖమయ జీవనానికి కారణం అతని చిన్న కోడలు. ఆమె భగవాన్ విష్ణు లక్ష్మీ మాతను నిత్యం పూజిస్తుంది. ఆమె ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి వ్యాపారి జీవనం సమృద్ధమైంది. ఆమె ఉన్న ఇంట్లో ఎప్పుడూ దేనికి ఎటువంటి లోటు ఉండదు అని చెప్పారు. గురువు సలహా ఇలా ఇచ్చారు. వ్యాపారి ఇంటికి వెళ్ళి ఒక ఇత్తడి గిన్నె అడుగు, దానిని నీ ఇంట్లో ఉంచు. కొన్ని రోజుల్లో వ్యాపారంలో నష్టం, ఇంట్లో కలహం ఏర్పడుతుంది. అప్పుడు అతను నిన్ను పూజల కోసం పిలుస్తాడు. ఈ సలహా విని గురువు వ్యాపారి ఇంటికి వెళ్ళాడు. వ్యాపారి గురువును సాదరంగా ఆహ్వానించాడు. గురువు నీళ్లు అడిగారు. ఇత్తడి గిన్నెలో నీళ్లు ఇవ్వు అని చెప్పాడు. వ్యాపారి గిన్నె తీసుకువడుతుండగా చిన్న కోడలు, వాస్తుశాస్త్రంలో కొంత జ్ఞానం ఉన్న ఆమె గిన్నెను తీసుకుని గోమాతకు నీళ్లు పోసి కొత్త నీళ్లు నింపి తిరిగి ఇచ్చింది. గురువు ఆ గిన్నెను అడిగి తీసుకెళ్లాడు. కాని వ్యాపారి ఇంట్లో ఎటువంటి సమస్య రాలేదు. మళ్లీ గురువు దగ్గరకు వెళ్లిన గురువు, చిన్న కోడలు చతురైనది. ఆమె గిన్నెలోని నీళ్లను గోమాతకు ఇచ్చింది. అందుకే నీ కుట్ర విఫలమైంది. ఇప్పుడు వ్యాపారి గోమాతను అడుగు అని చెప్పాడు. గురువు వ్యాపారి ఇంటికి వెళ్ళి, నా ఆవు పాలు ఇవ్వడం ఆపేసింది, నీ గోమాతను ఇవ్వు అని అడిగాడు. వ్యాపారి సమ్మతించాడు. కాని చిన్న కోడలు గోమాత కొమ్ములకు హల్దీ, చందనం రంగు పూసి మిగిలిన రంగును ఇంటి దేవాలయం దగ్గర ఉంచింది. గురువు గోమాతను తీసుకెళ్లాడు. కాని వ్యాపారి ఇంట్లో సమస్యలు రాలేదు. చివరికి గురువు చిన్న కోడలను ఇంటి నుంచి తొలగించు అని సలహా ఇచ్చాడు. గురువు వ్యాపారిని భయపెట్టి, నీ చిన్న కోడలు కుటుంబానికి సంకటం, ఆమెను ఇంటి నుంచి తొలగించు అని చెప్పాడు. వ్యాపారి గురువు మాటలు నమ్మి చిన్న కోడలను ఇంటి నుంచి తొలగించాడు. చిన్న కొడుకు, నా భార్యకు ఇంట్లో స్థానం లేకపోతే నేను కూడా ఇక్కడ ఉండను అని చెప్పి భార్యతో నగరానికి వెళ్ళాడు. అక్కడ చిన్న కొడుకు కష్టపడి వ్యాపారం ప్రారంభించి సంపన్నుడయ్యాడు. కాని వ్యాపారి ఇంట్లో కలహాలు, నష్టాలు పెరిగాయి. పెద్ద కొడుకు దుర్మార్గంలో పడ్డాడు. వ్యాపారం నాశనమయింది. వ్యాపారి ఆత్మహత్య ఆలోచనతో నదివైపు వెళ్లుతుండగా ఒక సాధువుని కలిశాడు. సాధువు, నీ చిన్న కోడలు మాతాలక్ష్మీ స్వరూపం. ఆమెను ఇంటి నుంచి పంపడం వల్ల నీ ఇంట్లో సమస్యలు వచ్చాయి అని చెప్పాడు. వ్యాపారి నగరానికి వెళ్లి చిన్న కోడలు ముందు క్షమాపణ చెప్పి ఆమెను ఇంటికి తీసుకొచ్చాడు. ఆమె తిరిగి రావడంతో ఇంట్లో సుఖశాంతులు తిరిగి వచ్చాయి. శివుడు గోమాతతో చెప్పిన సందేశం. భగవాన్ శివుడు గోమాతతో, హే గోమాత, ఈ ముగ్గురు వ్యక్తుల మాటలు వినే ఇంట్లో నాశనం తథ్యం. అహంకారి, దుష్ట స్వభావం కల్ల వ్యక్తి ఇటువంటి వ్యక్తి మాటలు వినే ఇంట్లో వినాశనం సంభవిస్తుంది. లోభీ కుటిల స్వభావం కల్ల స్త్రీ. ఇటువంటి స్త్రీ ప్రభావం ఉన్న ఇంట్లో ధనం నిలవదు, లక్ష్మి ప్రవేశించదు. బయట వ్యక్తుల మాటలను విశ్వసించేవారు, బయట వ్యక్తుల సలహాల ప్రకారం ఇంటిని నడిపే ఇల్లు నాశనమవుతుంది. గోమాత యొక్క రెండవ ప్రశ్నకు సమాధానంగా శివుడు గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్లు మనిషి తన వివేకం, శ్రమ, బుద్ధి, ఉద్యమంపై సందేహించకూడదు. సత్యం, ధర్మం మార్గంలో నిరంతరం కర్మ చేయాలి. సత్యాన్ని విడిచి సందేహించే వ్యక్తి ఎన్నడూ విజయం సాధించడు అని చెప్పారు. గోమాత, ప్రభూ, ఈ కథ విని నేను ధన్యుడాలిని అని అన్నది. రెండవ కథ భార్యాభర్తల సంబంధం. ప్రియమైన భక్తులారా, ఈ కథ భార్యాభర్తల సంబంధం యొక్క గొప్పతనాన్ని, దాని లోతును వివరిస్తుంది. ఈ సంబంధం కేవలం ఇద్దరు వ్యక్తుల మధ్య బంధం కాదు. అది విశ్వాసం, ప్రేమ, బాధ్యతల సమ్మేళనం. ఈ సంబంధం బలంగా ఉండాలంటే ఇద్దరూ ఒకరినొకరు సమర్థించాలి. ప్రతి పరిస్థితిలో ఒకరికొకరు అండగా ఉండాలి. కాని ఈ సంబంధంలో దూరం వస్తే అది దుఃఖం, పశ్చాత్తాపం మాత్రమే తెస్తుంది. కొందరు స్త్రీలు తమ భర్తలను రాత్రి సమయంలో దూరం పెడతారు. వివిధ రకాల సాకులు చెబుతూ వారితో దూరముంటారు. ఇటువంటి పరిస్థితి వారి సంబంధాన్ని మాత్రమే కాక వారి మొత్తం జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. ఈ కథ ఇటువంటి స్త్రీలకు ఒక హెచ్చరిక. కథ. మధుపురం అనే నగరం దగ్గర ఒక దట్టమైన అడవి ఉండేది. ఆ అడవిలో ఒక అందమైన చెరువు ఉండేది. ఆ చెరువు దగ్గర ఒక చిన్న మట్టి ఇల్లు ఉండేది. అందులో రఘువీర్ అనే రైతు తన భార్య పూనం, ఇద్దరు పిల్లలతో నివసించేవాడు. పూనం తన అపూర్వ సౌందర్యంతో ప్రాంతంలో ప్రసిద్ధి చెందింది. ఒకరోజు రాత్రి రఘువీర్ తన ఇంటి నుంచి బయటకు వచ్చి అడవి వైపు
వెళ్ళాడు. అక్కడ ఒక గుడిసె దగ్గర నిషా అనే స్త్రీ ఉంది. నిషా రఘువీర్ను చూసి, స్వామి, ఈరోజు ఎందుకు ఆలస్యం చేశారు? నేను గంటసేపటి నుండి మీకోసం ఎదురుచూస్తున్నాను అని అన్నది. రఘువీర్, నా భార్యకు నీంద రాలేదు. ఆమెను నీందబుచ్చి చీకట్లో నీ దగ్గరకు వచ్చాను అని చెప్పాడు. రఘువీర్, నిషా ఇద్దరూ తమ భాగస్వాములను మోసం చేస్తూ ఈ అనైతిక సంబంధంలో మునిగారు. ఈ కథ ద్వారా భార్యాభర్తల మధ్య భావోద్వేగ, శారీరక దూరం వల్ల సంబంధం బీటలు వారుతుందని తెలుస్తుంది. ఇంద్రలోకంలో గరుడదేవుడి సందేహం. గరుడదేవుడు ఇంద్రలోకంలో ఇంద్రరాజ ఇంద్రుణ్ణి కలిసి, పృథ్వీలోకంలో ఒక స్త్రీ పురుషుడు తమ భాగస్వాములను మోసం చేస్తూ అనైతిక సంబంధం కలిగి ఉన్నారు. ఇటువంటి వారి జీవనంలో ఏమవుతుంది అని అడిగాడు. ఇంద్రుడు, హే గరుడా, కలియుగంలో మనిషి తన కోరికలు వాంఛలకు లొంగిపోతాడు. ఇది అతని పతనానికి కారణం. ఈ కథ ద్వారా నీ ప్రశ్నలకు సమాధానమిస్తాను అని చెప్పి కథను ప్రారంభించాడు. ఇంద్రుడు చెప్పిన కథ. సుజన్గఢ్ అనే నగరంలో సుభాష్ అనే ధనవంత వ్యాపారి ఉండేవాడు.
అతనికి అమన్ అనే ఒకే ఒక కొడుకు ఉన్నాడు. అమన్కు చిన్నప్పటినుండి అతిగా స్వేచ్ఛ ఇవ్వడం వల్ల అతను జూదం, మద్యం, వేశ్యల వద్దకు వెళ్లడం వంటి దుర్మార్గాలకు లొంగిపోయాడు. అతను తండ్రి సంపాదనను నాశనం చేశాడు. సుభాష్ అమన్ను సరిదిద్దడానికి నిర్మల అనే సుగుణవతి అయిన అమ్మాయితో వివాహం చేశాడు. నిర్మల ప్రభావంతో అమన్ కొంత సరిదిద్దబడ్డాడు. కాని తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత అతని జూదలత మళ్లీ పెరిగింది. అతను సంపదను జూదంలో కోల్పోయాడు. కంగాలి అయ్యాడు. ఒకరోజు నిర్మల, స్వామీ, మనకిప్పుడు ఆహారం కూడా లేదు, ఏదైనా ఉపాధి చూడండి అని అడిగింది. కాని అమన్కు ఎటువంటి నైపుణ్యం లేకపోవడం వల్ల అతను ఉపాధి పొందలేకపోయాడు. నిర్మల అతనితో, మనిషి మూడు పెద్ద తప్పులు చేస్తాడు. విద్యా నైపుణ్యాలను నిర్లక్ష్యం చేయడం. యవ్వనంలో విద్యను నిర్లక్ష్యం చేస్తే జీవితంలో కష్టాలు ఎదురవుతాయి. పనిని వాయిదా వేయడం, ఆలస్యం చేసే అలవాటు భవిష్యత్తులో లక్ష్యాలను సాధించడంలో ఆటంకం కలిగిస్తుంది. దుర్మార్గ సాంగత్యం, గలత్ సాంగత్యం మనిషిని నాశనం చేస్తుంది అని చెప్పింది. అమన్ తన తప్పులను గుర్తించాడు. కాని ఇప్పుడు పశ్చాత్తాపం తప్ప వేరే మార్గం లేదు. నిర్మల, ఇప్పుడు మనం ఆధ్యాత్మిక మార్గంలో నడవాలి. శారీరక సంబంధాల కంటే భగవాన్ సేవ ముఖ్యం అని చెప్పింది. ఒక వృద్ధ స్త్రీ సహాయంతో నిర్మల పిల్లల వివాహాలు చేసింది. కుటుంబం సుఖశాంతులతో నిండింది. కాని అమన్ మళ్లీ దుర్మార్గంలో పడ్డాడు. నిర్మల అతనితో శారీరక సంబంధాలను నిరాకరించడం వల్ల అతను మరొక స్త్రీ పట్ల ఆకర్షితుడయ్యాడు. ఈ కథ భార్యాభర్తల సంబంధంలో సమతుల్యత యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. స్త్రీలు గుర్తుంచుకోవాల్సిన మూడు విషయాలు. భర్తతో శారీరక, భావోద్వేగ సన్నిహితత్వం. భర్తతో దూరం పెంచడం వల్ల అతను ఇతర స్త్రీల వైపు ఆకర్షితుడవుతాడు. శారీరక సన్నిహితత్వం ప్రేమ, విశ్వాసాన్ని బలోపేతం చేస్తుంది. ఓపిక, వివేకం. భర్తను సరిదిద్దడానికి ఓపిక, వివేకంతో కృషి చేయాలి. ఆకస్మిక నిర్ణయాలు సంబంధాన్ని బలహీనపరుస్తాయి. కుటుంబ బాధ్యతలు. కుటుంబ శ్రేయస్సును ప్రాధాన్యతగా తీసుకోవాలి. భార్యాభర్తలు ఒకరినొకరు సమర్థించడం కుటుంబ ఐక్యతకు మూలం. ముగింపు. ఈ కథ భార్యాభర్తల సంబంధంలో సమతుల్యత, ఓపిక, ప్రేమ యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతోంది. స్త్రీలు తమ భర్తలను సరైన మార్గంలో నడిపించడానికి ధైర్యం, వివేకంతో ప్రయత్నించాలి. ఈ కథ మీ ఆలోచనలను కామెంట్ బాక్స్లో తెలపండి. ఈ వీడియోను లైక్ చేసి జై శ్రీకృష్ణ అని రాసి మీ స్నేహితులతో షేర్ చేయండి. జై శ్రీరామ్.